Hello viewers, welcome to Film Cube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine day twelve episode updates ఏంటో ఓసారి చూసేద్దాం రండి. ఎమ్మాన్యుయల్కే మళ్ళీ మళ్ళీ అన్యాయం, రాక్షసంగా ప్రవర్తించిన రీతు చౌదరి, ఓనర్గా రాము రాథోడ్. బిగ్ బాస్ సీజన్ నైన్లో దాదాపు రెండు వారాలు గడిచిపోయాయి. అయితే ఇప్పటికే ఎవరు ఏంటి అనే దానిపై ఆడియన్స్కి ఒక క్లారిటీ వచ్చింది. ముఖ్యంగా నిన్నటి కెప్టెన్సీ టాస్క్లో రీతు చౌదరి డీమాన్ పవన్కి ఫేవర్గా ఉన్నట్లు ఆడియన్స్కి ఈజీగా అర్థమైంది. నిన్న ఇమ్ముని కెప్టెన్ కాకుండా చేసిన రీతు ఇప్పుడు ఓనర్ కాకుండా అడ్డుపడింది. దీంతో అన్ని అర్హతలు ఉన్నా సపోర్ట్ ఉన్నా కూడా ఎమ్మాన్యుల్ ఓనర్ కాలేకపోయాడు. మరి రీతు అంతగా ఏం చేసింది ఏంటి అనేది చూద్దాం. బలంగా ఉండి తోసేసి కొట్టేసి అరిస్తే గెలవరిక్కడ, నిజాయితీగా ఉండాలి. డబుల్ టైం డబుల్ ఫేస్ వద్దు. ఇవి లేటెస్ట్ ఎపిసోడ్లో తనుజ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పిన మాట. నిజానికి బాధగా చెప్పిన బిగ్ బాస్ విషయంలో ఈ మాటలు నిజమే. ఎందుకంటే మీరు అక్కడ ఎన్ని ఫేస్లైనా చూపించొచ్చు, ఎంత కవరింగ్ కోటింగ్ అయినా చేయొచ్చు, కానీ ఆడియన్స్ మాత్రం చూసేది నిజాయితీని, క్యారెక్టర్ని మాత్రమే. అందుకే ఆటలో ఎలా ఉన్నా మాట విషయంలో చాలా పద్ధతిగా హుందాగా ఉండే సుమన్ శెట్టిని అంతగా లైక్ చేస్తున్నారు ప్రేక్షకులు. లైక్ చేయడమే కాదు, హౌస్లో సుమన్ శెట్టి జోలికి ఎవరైనా వస్తే బయట సోషల్ మీడియాలో తగలెట్టేస్తాం అంటూ మేమర్స్ పోస్టులు పెడుతున్నారంటే సుమన్ శెట్టి క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ క్రేజ్ సుమన్ శెట్టిది కాదు, ఆయన నిజాయితీది, అమాయకత్వానిది. ఇప్పుడు గత రెండు రోజులుగా ఎమ్మాన్యుల్ గ్రాఫ్ కూడా అమాంతం పెరిగింది. నిన్న కెప్టెన్సీ టాస్క్ లో ఇమ్ముని అన్యాయంగా పీకేసి డీమాన్ని కెప్టెన్ చేసిన రీతు చౌదరి మరోసారి అదే తప్పు చేసింది. ఈసారి కూడా అన్యాయం ఇమ్ముకే జరిగింది.